Hello friends, Jayaprada muchatlaki స్వాగతం. నేనండి రోజు ఎండ కోసము, వాకింగ్ కోసము, గ్రీనరీ చూడటం కోసమని నేను టెర్రస్ మీదకి వెళ్తానండి. అలా చూస్తూ ఉంటాను రోజు. అనుకునేదాన్ని రోజు ఈ వీడియో తీయాలి అని. ఈరోజు ఫోన్ పట్టుకెళ్ళానండి. సర్లే అని వీడియో తీస్తున్నాను. చూసారా ఎంత పచ్చగా ఉంటాయో పొలాలు, పసుపు తోటలు అవన్నీ చాలా బాగుంటాయండి. ఇవన్నీనండి ఫస్ట్లో పొలాలండి. ఆ పొలాలను డెవలప్మెంట్కి ఇస్తే అందరూ చక్కగా అపార్ట్మెంట్లు కట్టేశారు. నేను ఈ ఊరు వచ్చినప్పుడు అండి, నేను వచ్చి 44 ఏళ్ళండి. చాలా తక్కువగా ఉండే ఇళ్ళు, 250 గడపలు ఉండే అంతే. అట్లాంటి చూసారా ఎన్ని ఇళ్ళు అయిపోయినాయి. మా ఊళ్ళో వాళ్ళకంటేనండి బయట వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. అసలు ఎంత అందంగా ఉంటుందా అనిపించిందండి పైనుంచి చూస్తుంటే. సరే మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీస్తున్నాను. అప్పుడండి సెంటర్ నుంచి మా ఊళ్ళోకి రావాలంటే కొంచెం భయంగానే ఉండేది. అన్ని పొలాలు ఉండేవి. చీకటి పడితే మాత్రం నాకు భయం వేసేది. ఇప్పుడైతే అసలు ఏ భయం లేదండి. మొత్తం రోడ్డు పొడుగుతా షాపులు, ఇళ్ళు అన్నీ కట్టేశారు. చాలా అందంగా ఉంటుందండి. చాలా పెద్ద ఊరు అయిపోయింది. మా ఇంటి ముందు నుంచి తీశానండి వీడియో. చుట్టూ తీసుకుంటా వచ్చాను. చూస్తే మా ఇంటి చుట్టూ ఇట్లా ఉంటాయన్నమాట ఇళ్ళు. రోజు ఒక 45 నిమిషాల పైనే కాలక్షేపం చేస్తూ ఉంటాను నేను. శరీరానికి ఎండ తగలాలి కదా, అందుకని కోసం డి విటమిన్ కోసం కంపల్సరీ వెళ్తాను పైకి. వెహికల్స్ అండి ఒకదాని వెనకాల ఒకటి వెళ్తూనే ఉండే, ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేదు. చూస్తూ నుంచున్నా అలా, అమ్మో ఇన్ని ఉన్నాయా వాహనాలు ఈ ఊళ్ళో అనుకున్నాను. కార్లు, స్కూటర్లు ఎక్కువ అండి. సైకిళ్ళు అయితే అసలు నాకు కనపడతలే ఒకటి కూడా. అన్నీ పొలాలేనండి. పొలాల్లో కట్టుకున్నారు చక్కగా. ఇదేంటి మా ఎదురింటి ఇల్లు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను వీడియో తీయటం. ఆ దూరంగా కనపడే ఇల్లు పద్మజానగర్ అంటారండి. అవి మా ఊరి పొలాలే.